పాత కక్షల నేపథ్యంలో కావలిపట్నంలోని ముసునూరు పదహారవ వార్డులో రాఘవేంద్ర కాలనీకి చెందిన కొండూరు అరవింద్ బాబుపై మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి, వియ్యంకుడు కుమారుడు నితీష్ రెడ్డి మరో ముగ్గురు వ్యక్తులు కలిసి కొండూరు అరవింద్ బాబు ఇంటి వద్ద విచక్షణ రహితంగా దాడి చేశారు. బాధితుడు కావలి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కావలి రూరల్ పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు.
నేను ముసునూరు రాఘవేంద్ర కాలనీలో ఉంటాను. నా పైన ఒక నలుగురు అటాక్ చేశారు పాత కక్షలు మనసులో పెట్టుకొని. వాళ్ళు ఎవరంటే నితీష్ రెడ్డి అని, సుకుమార్ రెడ్డి వియంకుడు కొడుకు. పాత కక్షలు మనసులో పెట్టుకొని చంపాలని చూశారు. చంపేయంట్రా చంపేయంట్రా అని తరిమారు. రాడ్లతో కర్రలతో గాయపరిచారు. నాకు న్యాయం చేయాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాను.
ఏం పాత కక్షలు ఉన్నాయి మీకు?
అంతకుముందు ఇంట్లో వాళ్ళ గొడవలు, ఆడవాళ్ళు ఆడవాళ్ళ గొడవలు జరిగినాయి. ఆ గొడవ సుకుమార్ రెడ్డి వియంకుడు కొడుకు నితీష్ రెడ్డి వాళ్ళు మనసులో పెట్టుకొని చంపాలని చూశారు.
వాళ్ళు ఎవరు కొట్టిన వాళ్ళు ఎవరు?
చంపేయంట్రా చంపేయంట్రా అని నలుగురు వెంటాడి చంపే చంపాలని చూశారు.
ఎన్ని గంటలప్పుడు? వాళ్ళమ్మ వాళ్ళ అమ్మ
ఇందాక ఐదు పదిహేను అప్పుడు ఇంట్లో వాళ్ళని, ఆ మా అమ్మను కూడా కొట్టాలని చూశారు. బూతులు మాట్లాడారు, చీర చింపారు.
ఎక్కడ జరిగింది?
ముసునూరు రాఘవేంద్ర కాలనీ ఇంటి దగ్గర. మాకు న్యాయం చేయాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాం.
మీడియా వాళ్ళు.
మీడియా వాళ్ళని, పోలీసు వారిని కోరుతున్నాం. నాకు ప్రాణహాని ఉంది వాళ్ళ నుంచి. వాళ్ళు ప్రతిసారి అంతే వచ్చి బూతులు మాట్లాడడం, కులం కులం గురించి మాట్లాడడం, ఇంట్లో వాళ్ళు మాట్లాడడం అలాగే చేస్తున్నారు. ఎక్కడ ఎక్కడ కనిపించినా చంపేస్తామని చెప్తున్నారు, బెదిరిస్తున్నారు.
మా ఇంటికి వచ్చిన వాళ్ళు మాట్లాడు.
నాకు రక్షణ కల్పించాల్సిందిగా, నాకు ఏదో న్యాయం చేసి వాళ్ళు కఠినంగా శిక్షించాల్సిందిగా కోరుతున్నాను మీడియా వాళ్ళని, పోలీసు వారిని.
నా ఎస్సీ.